Welcome to my channel oats recipe. 1 cup oats తీసుకుందాము. 1 కప్పు కోకోనట్ మిల్క్ తీసుకుందాము. నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు, కాకపోతే కొంతమంది పిల్లలు నార్మల్ మిల్క్ తాగరు కదా, అందుకోసమని కోకోనట్ మిల్క్ తీసుకున్నా. చియా సీడ్స్ ఒక స్పూను, అవి నానబెట్టేసుకొని ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఈ చియా సీడ్స్ అన్న సబ్జా గింజలన్నా ఒకటే. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఓవర్ నైట్లో టెంపరేచర్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మార్నింగ్ తీసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. నేనైతే బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీ, కిస్మిస్లు, బాదాము, డ్రై ఫిగ్, బనానా, యాపిల్ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నా. డేట్స్ని నేను పౌడర్ చేసి పెట్టుకున్నా, డ్రై డేట్స్ని. ఈ పౌడర్ షుగర్ బదులు దీన్ని వాడుతున్నా. హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఈ కోకోనట్ మిల్క్ అనేది చాలా టేస్టీగా ఉంది. పిల్లలకి కూడా ఎదుగుదలకి చాలా పనిచేస్తుంది. పిల్లలు ఒబేసిటీతో పిల్లలు కూడా బాధపడుతున్నారు కదా, అలా కాకుండా ఇది తీసుకుంటే హెల్త్కి హెల్త్, న్యూట్రియంట్స్కి న్యూట్రియంట్స్ ఉంటాయి. ప్లస్ పిల్లలు వెయిట్ కూడా తగ్గిపోతారు. సో ట్రై చేసి చూడండి తప్పకుండా. మేము ట్రై చేసాము, మాకు రిజల్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.